అందుకే అబ్రహాము విశ్వాసులందరికీ తండ్రి అని పిలువబడుతున్నాడు.
అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వారందరి సమాధులు ఇక్కడ ఉన్నాయి చూడండి.
ఈ గుహ మనకు ఏ విషయాలు గుర్తు చేస్తుందంటే, కొన్నిసార్లు దేవుని వాగ్దానాలు ఆలస్యం అవ్వవచ్చు, కానీ అవి తప్పక జరిగి తీరుతాయి. మనలో విశ్వాసం ఉంటే దేవుని దృష్టిలో మనం కూడా తప్పకుండా ఉంటాం. దేవుడు ఇచ్చిన మాటను దేవుడు తప్పక నెరవేరుస్తాడు. ఇది ఆలస్యం అవుతుందని మనం అనుకుంటాం, కానీ ఆయన తగిన సమయంలో మనం కోరుకున్న ఆ పనిని నెరవేరుస్తాడు. ఈ వీడియో చూసిన తర్వాత మనందరికీ దేవుడు విశ్వాసాన్ని అనుగ్రహించి విశ్వాసంలో స్థిరత్వాన్ని కూడా మనకు దయచేయునుగాక. ఆమెన్. నవంబర్ నెల చివరి వారంలో ఉన్న 10 రోజుల యాత్రలో మాతో రావాలనుకున్నవారు వెంటనే మమ్మల్ని సంప్రదించి మీ టికెట్ రిజర్వ్ చేసుకోండి. ఇంకా కొంతమందికి మాత్రమే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా ఈ వీడియో షేర్ చేయండి. మరియు ఇలాంటి అనేక వీడియోలు, ఈ ప్రదేశాలు మీకు చూపించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో క్రొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.
సమాధులు 6 సమాధులు ఉన్నాయి. అందులో మేము 4 చూడగలిగాము. 2 ముస్లిమ్స్ వైపు ఉండడం వల్ల మేము చూడలేకపోయాము. కాబట్టి మనం ముస్లిమ్స్ వైపుకి వెళ్ళకూడదు. ఎవరన్నా ఇతరులు వస్తే కనుక యూదుల వైపు నుంచి చూడనిస్తారు. మేము యూదులున్న ప్రదేశం నుంచి మేము వెళ్ళి లోపల ఆ 4 సమాధులు మేము చూడగలిగాం. ఎందుకు అవకాశం ఇచ్చిన దేవునికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.